Hi hello welcome to Sweety's World. ఇవాళ మనము చాలా ఈజీగా చాలా టేస్టీగా కుక్కర్లో చేసుకోగలే పులావ్ ఎలా చేసుకుందామో చూద్దాం రండి. దానికోసం కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు అనాస పువ్వు, ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాలు తీసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ స్పైసెస్ యాడ్ చేయడం వల్ల రైస్కి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఒక చిన్న కుక్కర్ని తీసుకునేసి అందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనెని కానీ లేదా నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలండి. ఇలాగా కొద్దిమందికి నెయ్యి ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళు ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా రెండు కలిపి చేసుకోవడం వల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది. నూనె కొంచెం వేడి అయిన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, లవంగాలు వేసుకొని కాస్త నెమ్మదిగా చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల ఫ్లేవర్ వచ్చేసి రైస్కి చాలా బాగా వస్తుంది. తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఫ్రెష్గానే చేసుకుంటానండి, ఎందుకంటే నిల్వ చేసినదైతే నాకు నచ్చదు. ఎందుకంటే ఫ్రెష్గా చేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న ఘాటు ఫ్లేవర్ బాగా రైస్కి పడుతుంది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ వేసుకున్న తర్వాత చిన్న మంట మీద ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగే వరకు చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఎందుకంటే బాగా వేగితేనే దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది, లేదంటే పచ్చివాసన వస్తూ ఉంటుంది. ఇలాగా బాగా వేగింది అంటే మనం వేసిన ఆయిల్ కానీ నెయ్యి కానీ బయటికి తేలుతూ ఉందండి. అలా అంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ నాకు కావాల్సిన క్వాంటిటీలో రెండు కప్పుల రైస్ కడిగి పెట్టేసుకున్నానండి. ఈ రైస్ కడిగి పెట్టుకున్న రైస్ని కాసేపు నానబెట్టేసుకొని ఇప్పుడు మనము మసాలా అంతా వేగిన తర్వాత ఆ మసాలాలోకి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని వేస్తున్నాము. నేనైతే మామూలు రైస్నే తీసుకున్నానండి, మీరు కావాలంటే బాస్మతి రైస్ని కూడా తీసుకునవచ్చు. ఇలాగ తీసుకున్న రైస్ వేసుకున్న తర్వాత బాగా మనం పెట్టిన మసాలా అంతా కలిసేలాగా ఆ రైస్ని ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవటం వల్ల కింద మసాలా అంతా కింద చేరకుండా రైస్కి బాగా పడుతుంది. తర్వాత మనకు కావాల్సినటువంటి రైస్ని బేస్ చేసుకొని, అంటే మామూలు బియ్యానికైతే ఒకటికి ఒకటి ముక్కాలు కప్పు తీసుకోండి, బాస్మతి బియ్యానికైతే ఒకటికి ఒకటి ఇంకాలు కప్పు అయితే సరిపోతుందండి.
తర్వాత మనకి రుచికి సరిపడిన ఉప్పును తీసుకోవాలండి. నేనైతే క్రిస్టల్ సాల్ట్ని యూజ్ చేస్తున్నాను. ఒకసారి సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు సార్లు కలబెట్టుకోవాలి. నేను కొంచెం రైస్ స్పైసీగా ఉండడం కోసము కొంచెం కారం పొడిని కూడా యాడ్ చేశాను. ఇవి రెండు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే రైస్లో మొత్తం సాల్ట్ ఒక చోట, కారం ఒక చోటగా ఉండకుండా మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. ఇలాగ మిక్స్ చేసుకొని పెట్టేసుకోవాలండి. తర్వాత కుక్కర్కి మూత పెట్టేసేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. ఈ మూడు విజిల్స్ వచ్చేసిన తర్వాత గాలి మొత్తం తీసేసి తర్వాత కొంచెం ఓపెన్ చేసి చూసుకున్నామంటే మన పులావ్ రెడీ అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు నేను మూత తీసేస్తున్నాను. చూడండి ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని ఒకసారి మనం కలబెట్టేసుకుంటే వేడి వల్ల మెత్తబడకుండా ఉంటుందండి. అంటే పొడి పొడిగా పలావ్ మనకు ఉండాలి అంటే కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి గరిటెతో కలయబెట్టేసి పెట్టేస్తే అది పొడి పొడిగా ఉండిపోతుందండి. ఇలా చేసుకున్నట్లయితే పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మళ్ళా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని మనం మనకు నచ్చిన కర్రీస్తో, అంటే రైతాతో కానీ ఎగ్ కర్రీతో కానీ ఎనీ అదర్ మసాలా కర్రీస్తో కానీ చాలా బాగుంటుందండి. మీరు మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. Sweeties World.